Welcome to Rangmunch TV, the seen unseen. బోర్నవిటాలో అధిక చక్కెర కంటెంట్ గురించి ఆందోళన వ్యక్తమైన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సంచలన ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి ఇప్పటికే National Commission for Protection of Child Rights కూడా బోర్నవిటాలో షుగర్ అధిక మోతాదులో ఉందని నిర్ధారించింది. అయితే తాజాగా కేంద్ర వాణిజ్యం పరిశ్రమల మంత్రిత్వ శాఖ బోర్నవిటాను హెల్త్ డ్రింక్ కేటగిరీ నుంచి బ్రాండ్ అని అన్ని ఇతర డ్రింక్స్ ను తొలగించాలని ఈ కామర్స్ కంపెనీలకు కోరింది. హెల్త్ డ్రింక్ అనే పదాన్ని ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్స్ చట్టం 2006 లేదా Food Safety and Standards Authority of India సమర్పించిన నిబంధనల ప్రకారం సరైనదిగా లేదని కేంద్ర ప్రభుత్వం శాఖ అడ్వైజరీ పేర్కొంది. అందుకే బోర్నవిటా అనేది అసలు హెల్త్ డ్రింక్ కేటగిరీలోకి రాదని వెంటనే ఈ హెల్త్ డ్రింక్ కేటగిరీ నుంచి తొలగించాల్సిందిగా కేంద్రం ఆదేశాల్లో పేర్కొంది. బోర్నవిటాలో చక్కెర స్థాయి అధికంగా ఉండటం వల్ల పిల్లల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందని విమర్శలు వెలువెత్తడంతో ఎన్సీపీసీఆర్ రంగంలోకి దిగింది. సిఆర్పిసి చట్టం 2005లోని సెక్షన్ 14 కింద విచారణ జరిపింది. ఎఫ్ఎస్ఎస్ చట్టం 2006 మోడల్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ సమర్పించిన నియమాలు నిబంధనలు హెల్త్ కేటగిరీ డ్రింక్స్ సరిగ్గా నిర్వహించలేదని మంత్రిత్వ శాఖ ఏప్రిల్ 10 నాటి నోటిఫికేషన్లో పేర్కొంది. ఈ మోడల్స్ కంపెనీ బోర్నవిటా, క్యాడ్బెరీ వంటి అనేక ఇతర పెద్ద బ్రాండ్లు కూడా కలిగి ఉంది. ప్రత్యేకించి బోర్నవిటాలో షుగర్ లెవెల్స్ అధిక స్థాయిలో ఉన్నాయని తేలడంతో కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా చర్యలు తీసుకుంది. అంతకుముందు భద్రతా ప్రమాణాలు, మార్గదర్శకాలు పాటించడంలో విఫలమైన పవర్ సప్లిమెంట్ హెల్త్ డ్రింక్స్ గా అంచనా వేస్తున్న కంపెనీలపై చర్య తీసుకోవాలని ఎన్సీపీసీఆర్ భారత్ ఆహార భద్రతా ప్రమాణాల అథారిటీని కోరింది. రెగ్యులారిటీ బాడీ ప్రకారం దేశంలోని ఆహార చట్టాల్లో హెల్త్ డ్రింక్ నిర్వచనం లేదు. దాని ప్రకారం ఏదైనా ప్రొడక్ట్ను హెల్త్ డ్రింక్ గా ప్రొజెక్ట్ చేయడం నిబంధనలు ఉల్లంఘన కింద వస్తుందని ఎఫ్ఎస్ఎస్ఏఐ ఈ నెల ప్రారంభంలో డైరీ ఆధారిత లేదా మాల్ట్ ఆధారిత డ్రింక్స్ ను కూడా హెల్త్ డ్రింక్ గా లేబుల్ చేసి అమ్మద్దంటూ ఈ కామర్స్ పోర్టళ్లను ఆదేశించింది. గతంలో బోర్నవిటా అనారోగ్యకరమైనదని పేర్కొంటూ ఒక యూట్యూబర్ తన వీడియోలో విమర్శించారు. దీని పౌడర్ సప్లిమెంట్లు అధిక చక్కెర, కోకో ఘన పదార్థాలు, హానికరమైన రంగులు ఉన్నాయని ఆరోపించడంతో అప్పట్లో వివాదం తలెత్తింది. పిల్లల్లో క్యాన్సర్తో సహా తీవ్రమైన ఆరోగ్య ప్రమాదాలకు దారితీస్తుందని ఆరోపించాడు. ఈ క్రమంలోనే ఎన్సీపీఆర్ రంగంలోకి విచారణ చేపట్టడంలో అది నిజమేనని తేలింది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.